గవర్నర్ ప్రసంగం స్క్రిప్ట్ లా ఉంది. ప్రసంగంలో అన్ని అబద్ధాలే. 420 హామీల గురించి చర్చించలేదు. ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రభుత్వ బిజినెస్ కోసమే అసెంబ్లీ సమావేశాలు. అప్పులు చేయడంలో ప్రభుత్వం పురోగమిస్తుంది. ప్రభుత్వానికి ఒక డైరెక్షన్ లేదు. బీజేపీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి. సో ఇక నిన్న గవర్నర్ గారి ప్రసంగం గురించి మాట్లాడుతున్నాడు. ఆఫ్టర్ సెషన్ అయిపోయిన తర్వాత మొత్తం స్క్రిప్టే ఉందని చెప్పి. వాస్తవంగా స్క్రిప్టే ఉండదు, గవర్నర్ గారిది ఏం ఉండదు. ఎన్ని పేజీలు అయితే సిఎస్ గారు తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం రాసిచ్చినటువంటి స్క్రిప్ట్నే ఆడ చదువుతారు తప్ప దానివల్ల ఒక్క ముక్క కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఇగో మేము అట్లా చేసినాం, రైజింగ్ తెలంగాణ రైజింగ్గా ముందుకు దూసుకుపోతా ఉన్నది, మేము రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇచ్చినాం, ఫ్రీ బస్ ఇస్తున్నాం, ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, ఫ్రీ గ్యాస్ ఇస్తున్నాం, అతి త్వరలోనే 4000 రూపాయల పెన్షన్ చేయబోతున్నాం, అతి త్వరలోనే స్కూటీలు ఇవ్వబోతున్నాం, అతి త్వరలోనే తులం బంగారం ఇవ్వబోతున్నాం. ఏది రాసిస్తే గదే ఆడ చదువుతారు, అంతకు తప్పితే వేరేది ఏం ఉండదు గవర్నర్ ప్రసంగంలో. అసలు ఇక మరి రాష్ట్రాలకి గవర్నర్ని ఏదైతే గవర్నర్ గిరి ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పి కూడా అనేకమైనటువంటి సిఫార్సులు వచ్చినాయి. ఎందుకంటే పెద్ద ప్రయోజనం ఏం లేదు అనేది కూడా కొంత అప్పట్లో చర్చ జరిగింది కాబట్టి సో ఇక అటు ప్రజలకి, ప్రతిపక్షానికి, ప్రభుత్వానికి కొంత మధ్య వారధిగా, ఆడ సెంట్రల్కి కేంద్రానికి కూడా మధ్య వారధిగా గవర్నర్ కొద్దిగా ఉంటాడు అని చెప్పి సో గవర్నర్ గిరిని రద్దు చేయలేదు. మొత్తం స్క్రిప్టే ఉంది, స్క్రిప్టే ఉందని చెప్తుంది, స్క్రిప్టే ఉంటది. యాడికెళ్ళి నువ్వు జనవరి 26వ తారీఖు గణతంత్ర దినోత్సవం ఆ రోజు చదివే ముఖ్యమంత్రి గారిదైనా గవర్నర్ గారి ప్రసంగమైనా, తర్వాత ఆగస్టు 15వ తారీఖు రోజు స్వాతంత్ర దినోత్సవం రోజు, లేదా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు జూన్ 2, ఇవన్నీ కూడా స్క్రిప్ట్లే ఉంటాయి. ఆడ చదివిన దానికి నిజంగా జరిగేదానికి ఏం సంబంధం ఉండదు, ఏం సంబంధం ఉండదు. ఇంకేం చెప్తున్నాడు ఇక ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఈయన కూడా ఏం చెప్తాడంటే బీజేపీ ఆయన వస్తాడు, ఒక విషయాన్ని పెద్ద హాట్ టాపిక్ లాగా మాట్లాడతాడు, ఆ తర్వాత దీని మీద చర్చ ఉండదు, దీని మీద కేంద్ర ప్రభుత్వాలు కానీ మళ్ళీ ఏం పట్టించుకోవు, ఒక అవినీతి జరుగుతుందని చెప్తారు. మరి వీళ్ళది కూడా కొంత ఉంది, అటు ఇటు డ్రామా కొద్దిగా వీళ్ళది కూడా ఉంది. ఇంకేం చెప్తుండిగా, ఆ ప్రభుత్వ బిజినెస్ కోసమే అసెంబ్లీ సమావేశాలు, అప్పులు చేయడంలో ప్రభుత్వం పురోగమిస్తుంది. అప్పులు చేస్తాం కూడా వస్తలేదండి, ప్రభుత్వానికి అప్పులు చేయడం కూడా రావట్లేదు. మా దగ్గర అసలు పైసలు లేవు, మేము ఆ ఏడికెళ్ళి అప్పు తీసుకురావాలి, అది కూడా కొంత కన్ఫ్యూజ్ ఉంది. అందుకే సార్ ముఖ్యమంత్రి గారు మీరు కనీసం అప్పులు చేసే విషయం అయినా సరే కొంచెం జాగ్రత్తగా ఇంట్రెస్ట్గా చేయండి, దాని మీద కొద్దిగా దృష్టి పెట్టండి అని చెప్తా ఉన్నారు. సోషల్ మీడియాలో అదే జరుగుతున్నది.
పైసలు లేకపోతే ఎట్లా సార్, ముఖ్యమంత్రి గారు మీరే ఎట్లా మాట్లాడితే ఎట్లా అని చెప్పి. ప్రభుత్వానికి ఒక డైరెక్షన్ లేదు. బీజేపీ నేత ఇక ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే సో రాసిండు. కానీ గవర్నర్ గారి ప్రసంగం మరీ అంత అట్లుంటదండి, జరగందంతా కూడా ఏదో జరిగిపోతున్నట్లు. వాస్తవాలు చెప్పాలా? ఎందుకంటే ఇంకా కొంచెం ప్రభుత్వం ఇంకా కొంచెం పప్పులో కాలేసినట్లే కదా. ఏం జరగకపోయినా కూడా మొత్తం జరిగినట్టు ఏంది గవర్నర్ గారితో చెప్పిస్తున్నారని చెప్పి తెలంగాణ సమాజం అది కూడా చూస్తుంది, అది కూడా చూస్తుంది. ఏదేమైనా కానీ ఇక్కడ ఇంప్లిమెంటేషన్, అమలు కానటువంటి ఆ పథకాలు, అమలు కానటువంటి పనులు ఇక పెద్దగా, సో అవన్నీ కూడా నిన్న అసెంబ్లీ సెక్షన్లో గవర్నర్ గారితో అయితే రాష్ట్ర ప్రభుత్వం దగ్గరుండి మాట్లాడిచ్చారు అనేది మాత్రానికి క్లియర్గా అర్థమైంది.